ప్రజలు అండదండరా నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిలో హోరై సాగెను వలవల బాబ్జన్న జన హోరై సాగెను. సాగెను వలవల బాబ్జన్న జన హోరై సాగెను. అణగారిన వర్గాలతో తెలివి చేస్తాడు, తెలివి చేస్తాడు. అరే తరతమ భేదాలు లేక పనులు చేస్తాడు, తరతమ భేదాలు లేక పనులు చేస్తాడు. కష్టమంటూ తలుపు తడితే సాయపడతాడు, కష్టమంటూ తలుపు తడితే సాయపడతాడు. నమ్ముకున్న.
ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడు ఉన్నా కూడా ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
జోహార్ ఎన్టీఆర్! చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్! అలాగే సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ సాల్మన్ రాజు గారు, సోమ వెంకటరావు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇవ్వలేకపోయాము. కూటమిలో భాగంగా ఎమ్మెల్యే గారికి ఇవ్వాల్సి వచ్చింది. ఆ రోజు అందరం కూడా కష్టపడి పనిచేసి ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాము. అదేవిధంగా ఆ రోజు ఆయన త్యాగం చేశారు కాబట్టి వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అందరు కలిసి మాట్లాడి బాబ్జీ గారికి వాళ్ళ ఈ కార్యక్రమంలో ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసి చైర్మన్గా ఇవ్వాలని చెప్పి నిర్ణయించి ఇవ్వడం జరిగింది అనమాట. మనందరం కూడా కలిసికట్టుగా గతంలో ఏ విధంగా పనిచేసామో కూటమిలో ఉన్నప్పుడు చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటాయి. వాటన్నింటినీ కూడా మనసులో పెట్టుకోకుండా ఖచ్చితంగా ఒకటి రెండు.
ఈరోజు ఈరోజు మనందరి అభిమాన నాయకుడు, తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి, నాకు అత్యంత ఆప్తులు ఇష్టలైనటువంటి పెద్దలు వలవల బాబ్జీ గారు రాష్ట్ర భవన మరియు ఇతర కార్మిక సంఘాల యొక్క అభివృద్ధి సంక్షేమ మండలి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి సందర్భంలో వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరులు ఏలూరు శాసనసభ్యులు.
ఏదైతే ముఖ్యంగా ఇంతకు ముందు పరిమి రవికుమార్ గారు చెప్పారు, మనం అన్నిటా కూడా పితాని సత్యనారాయణ గారి ఆధ్వర్యంలోనూ, అలాగే మనకు జోన్ టూ ఇన్ఛార్జిగా వచ్చిన రోజున పుల్లారావు గారి ఆధ్వర్యంలో మనం అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ తరఫున నిర్వహించడం జరిగింది. ఎక్కడ ఎప్పుడు ఏ ఇబ్బంది రాకుండా ఈ ఐదు సంవత్సరాలు కూడా నా వెన్నంటి ఉండి మరి నాకు తోడ్పాటు అందించిన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈవేళ తెల్లవారుజామున మూడు గంటల నుంచి పూర్ణ వర్షం కురుస్తూ ఉంటే గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మీరందరూ కూడా తరలి వచ్చి మరి ఇక్కడికి పదకొండు గంటలకి రావడం అంటే చాలా మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ మీ అండగా ఉంటుంది. మనకి గౌరవ మరి గౌరవించే మనం అందరం గౌరవించే నాయకులు మన ముందున్నారు. ఏదైనా సమస్యలున్నా ఇబ్బందులున్నా వాళ్ళు ముఖ్యమంత్రి గారి దగ్గరికి తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి తీసుకెళ్తారని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కూటమి అయిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, మనం ఒక మెట్టు కాదు రెండు మెట్లు దిగాం, ఇంకా కావాలంటే దిగుతాం. పార్టీ అధిష్టానం ఏం చెప్తే దానికి అనుసరిస్తూ మీకు పార్టీకి అధిష్టానికి అధిష్టాన వర్గానికి వారధిగా నేను ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.